పెద్ద పెద్ద మినిస్ట్రీస్ ఉన్నాయి కదా, వాటన్నిటిని ఎలా ఎస్టాబ్లిష్ చేశారంటావు? సంఘాలు ఎలా కట్టారంటావు?
ఏసన్న గారు ఊరికినే గొప్ప సేవకుడైపోలేదు. నీలా తిని కూర్చుంటే ఆయన గొప్ప సేవకుడైపోలేదు. ఇంటింటికి తిరిగాడు, నెలలు సంవత్సరాలు కష్టపడ్డాడు, ప్రభు కోసం అరిగిపోయాడయ్యా.
భక్తుడు భక్త్ సింగ్ గారు చూసామంటే ఆయన మోకాళ్ళు లేచినట్టు లెగడిక రాత్రి పగలు కూడా ప్రార్థనే. ఆయన మోకాళ్ళు అరిగిపోయేలా ప్రార్థించడం వలనే ఆయన ప్రారంభించిన సంఘాలని పరిగెడతా ఉన్నాయి.
ఇన్ని శ్రమలు అనుభవించాలా? ఇంత ప్రార్థన చేయాలా? బాబోయ్, మన వల్ల కాదు. షార్ట్ కట్ ఏముంటుందంటావు?
మొన్న దుబాయ్ వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్లో ఆ దేశ అధ్యక్షుడు మీతో సెల్ఫీ తీసుకోవచ్చా అని అడిగారు.
అనగనగా ఒక అడవిలో ఒక కుక్క ఒక నక్క రెండు కలిసి ఉన్నాయి. ఒకరోజు ఏమైందంటే.
ఆ రోజు ఆ తల్లి ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటే, అమ్మా!
షార్ట్ పీరియడ్లో పాపులర్ అయిన వీళ్ళందరి నుంచి కొన్ని పాయింట్స్ తీసుకుని మనమే ఒక ట్రెండ్ సెట్ చేయాలి. ముందు సిటీకి షిఫ్ట్ అవ్వాలి. వెరైటీ గెటప్స్లో మెసేజెస్ చెప్పాలి. మన అబద్ధాలతో పాపులారిటీని క్రియేట్ చేసుకోవాలి. వాక్యం మామూలుగా చెప్పకూడదు, మ్యూజిక్తో చెప్పాలి. ఏంటో సంగీతం పాటల కోసం ఉంటే మన వాళ్ళు వాక్యానికి కూడా కలిపేశారు. లేడీస్ని ఒక సెంటిమెంట్ సాంగ్ ద్వారా, యూత్ను ఒక ఎంటర్టైన్మెంట్ సాంగ్ ద్వారా అట్రాక్ట్ చేయాలి. జనాలకి కంఫర్ట్ ఇవ్వాలి. కల్పనా కథలు చెప్పాలి. చర్చిలో అద్భుతాలు జరుగుతున్నట్టు క్రియేట్ చేయాలి. చిన్నపిల్లలకి గేమ్స్ కండక్ట్ చేయాలి. వీధి వీధి తిరిగి ప్రభువుని నమ్ముకోండి, ప్రభువుని నమ్ముకోండి అంటే పైకి రాలేం. ఆల్రెడీ నమ్ముకున్న వారిని అట్రాక్ట్ చేయాలి. Let's start the journey.